Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే Sunday రోజున ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను కొన్ని రోజులుగా అయితే పూజ కూడా సరిగ్గా చేయడం కుదరట్లేదు, ఇంట్లో కొన్ని పనులు జరుగుతున్న వల్ల. అందువల్ల కొంచెం పూజ అది చేసుకోవడం కుదరట్లేదని Sunday రోజున కూడా ఎప్పుడు పూజ అది చేసుకుంటూ ఉంటాను నేను. ఈ రోజైతే పువ్వులు అయ్యి తెప్పించుకుని ప్రశాంతంగా కొంచెం స్వామివారికి అది పూజ అది చేసుకున్నాను. పువ్వులతో అలంకరించుకుని దీపారాధన చేసుకున్నానండి. Sunday రోజున సూర్యనారాయణ మూర్తికి కూడా పూజలు అవి చేసుకుంటూ ఉంటాను ఇన్ని వారాలని. ఒక్కొక్కసారి నేను ఆ రోజు నీసు వండవలసి వస్తే వండను, చాలాసార్లు అయితే వండకుండా ఉండడానికే ప్రయత్నం అయితే చేస్తాను. కాకపోతే ఈ రోజు అయితే తప్పలేదండి. ఇంటికి అయితే చుట్టాలు వచ్చారు, కంపల్సరీ నాన్ వెజ్ వండవలసిందే. అందుకే ఒక అర కేజీ చికెన్ తెచ్చారు. అయినా తీసుకొస్తే చికెన్ అయితే మీకు చాలాసార్లు చూపించాను నేను చికెన్ కర్రీ వండే విధానం అనేది, అందుకే నేను ప్రాపర్గా అయితే చూపించట్లేదండి. ఈరోజు నేను ప్రత్యేకించి అయితే మీకు ఏ బ్లాగ్ చేసి నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇంట్లో ఒక్కొక్కటి సర్దడం ఇదే నాకు పెద్ద పని కింద అయిపోయింది. ఎటు చూసిన సిమెంట్ వర్క్, దీనివల్ల బగారా రైస్ అయితే చేశాను ఫ్రెండ్స్. బగారా రైస్ కూడా మీకు ఆల్రెడీ 1-2 సార్లు నేను చూపించాను. నేను డిఫరెంట్గా ఏ విధంగా చేస్తాను, మనం ఆంధ్ర సైడ్ ఎలా చేస్తాం, కర్ణాటక అలాగే హైదరాబాద్ సైడ్, తెలంగాణ సైడ్ ఎలా చేస్తారనేది కూడా మీకు బగారా రైస్లో రకాలు చూపించాను నేను. సింపుల్గా అయితే బగారా రైస్ చేసి చికెన్ కర్రీ అనేది వండానండి. ఈరోజు మా ఇంటికి అయితే మా బావగారును అక్క వచ్చారు, అందువల్ల నేను కంపల్సరీ వాళ్ళ కోసం నాన్ వెజ్ వండవలసి వచ్చింది. అందుకని ఇలాగ బగారా రైస్ చేశాను. విడిగా అయితే అత్తయ్య గారు కూడా ఉన్నారు, బగారా రైస్ అయితే విడిగా తింటారు కదా అని చెప్పి ఆవిడ కూడా నాన్ వెజ్ తినరు, నేను నాన్ వెజ్ తిన్ను, మా వారు కూడా నాన్ వెజ్ తినరండి ఈరోజు. అందుకని నేను సింపుల్గా వాళ్ళిద్దరి కోసమే, అలాగే పిల్లలు ఉంటారు కదా వాళ్ళ కోసమని వండాను నేను. ఇదిగోండి ఎగ్స్ అయితే విడిగా వేస్తే తినరు, అందుకని ఎగ్స్ కూడా చికెన్లోనే కలిపి వండేసాను. ఈ రోజు అయితే చికెన్ కర్రీ అయితే ఈ విధంగా వండానండి. అదైతే మీకు ఆల్రెడీ మీకు చికెన్ కర్రీ అనేది నేను ఇంకా ఎలా వండాను అనేది మీకు తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరికి నేను చికెన్ కర్రీ ఎలా వండుతానో కూడా నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం మగ్గిన తర్వాత దించేసుకోవడమే. మాకైతే లంచ్లోకి నేను రైస్ అయితే ముందుగానే ప్రిపేర్ చేసేసానండి. రైస్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా వంట దగ్గరికి వచ్చేటప్పటికి పప్పు అయితే పప్పు ఆనపకాయ వండానండి. కొంచెం కొబ్బరికాయ పచ్చడి, కొబ్బరికాయ ఉంటే పచ్చడి కూడా చేశాను. ఇంక వడియాలు అయితే వేస్తున్నానండి మా కోసమని. ఒక్కొక్కసారి అయితే మన నాన్ వెజ్ వండలేకపోయినప్పటికీ కూడా ఇతరుల కోసమైనా వండవలసి వస్తుంది. ఆ రోజుల్లో కనుక మామూలుగా పెడితే మళ్ళీ ఏదో ఒక లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తాయని తప్పనిసరి పరిస్థితుల్లో నేను వంట కూడా చేయవలసి వస్తుందండి. నాన్ వెజ్ వండవలసి వస్తుంది. కానీ వాళ్ళు రాక రాక వస్తారు, ఎప్పుడో కానీ రారు. అందువల్లే నేను కంపల్సరీ నాన్ వెజ్ అయితే వండాను. ఏ ఫిష్ అయ్యి అయితే మొత్తం ఇంకా పని తీసుకుని నాకు చికెన్ కర్రీ వలన నాకు సింపుల్గానే అయిపోయిందండి. ఇదిగోండి మినప వడియాలు అయితే నేను వేస్తున్నాను. ఇవైతే పప్పులోకి ఇష్టంగా తింటారు మా అత్తయ్య గారు మా వారు అని చెప్పి. నాకైతే కొబ్బరి పచ్చడి పప్పు ఉన్నా సరిపోద్దండి. చారు అయితే ఉందండి, చారు పెట్టాను. చారు కూడా ఆల్రెడీ మీకు చూపించున్నాను కనుక అది కూడా చూపించట్లేదు. కొన్ని రోజులుగా వీడియోస్ అయితే నాకు లేట్ అవుతున్నాయండి. ఇలాగే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. నేను ప్రాపర్గా ఇల్లంతా సర్దుకుంటూ రావాల్సి వస్తుందండి. అందువల్లే మీకు వీడియోస్ నేను తీసి పెట్టలేకపోతున్నాను. కాకపోతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి నేనైతే వీడియోస్ అయితే అంతకుముందు నేను చాలా బాగా చేసేదాన్ని, కుదరట్లేదండి, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. అందువల్ల మొత్తం ఇల్లంతా శుభ్రంగా సర్దుకుని అన్నీ చేసిన తర్వాతే మీకు మంచి మంచి వీడియోస్ తీసుకురావాలని అనుకుంటున్నాను. ఎవరు చూసినా సరే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కదా నేను ఏం మాట్లాడుతున్నాను మీకు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో అయితే నాకే కదండి ప్రతి ఒక్కరికి కూడా వ్యూస్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి. ఏదో కారణం అనేది ఉంటుంది, మనం పెట్టే వీడియో బట్టి కూడా ఉంటుందండి. నేను అది కూడా కరెక్ట్ అని అనుకుంటాను. మనం పెట్టే వీడియోని బట్టే కదా ఆడియన్స్ అనేది చూస్తూ ఉంటారు. మీకు కూడా నచ్చితేనే కదా చూస్తారు. అలాగే నాకైనా సరే ఏదైనా వీడియో నచ్చితేనే కదా నేను చూడగలుగుతాను పూర్తిగా స్కిప్ చేయకుండా. కాకపోతే మొదటి నుంచి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ అయితే నేను వీడియోస్ ఏ విధంగా పెడతానని తెలుస్తుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి.